మీ ప్రాంతంలో, ఇక్కడ మీ చెన్నూరు గ్రామంలో వార్తలు తీయడానికి వచ్చిన నాపై, నా పేరు శ్రీనివాస్, 5 కేజీలు చేపలు అడిగినని, 5,000 రూపాయలు డబ్బులు అడిగినని నాన్ బెయిలబుల్ కేసులు పెట్టించి నన్ను A1 ముద్దాయిగా చేసిన గొప్ప చరిత్ర మీ ఊరుకుంది.
అవును, అవును, కేసులు, అవును.
ఒక నిమిషం సార్.
శ్రీనివాస్ గారు,
అలా చేసిన గనుడు లాగానే మళ్ళీ మీరు చేస్తారా?
లేదు.
మిమ్మల్ని గెలిపిస్తే జర్నలిస్టుల మీద, దళిత వర్గాలకు సంబంధించిన ఎస్సీ ఎస్టీ బీసీల మీద గతంలో ఉన్న పుణ్యాత్ముల్లాగానే మీరు కూడా కేసులు పెడతారా మిమ్మల్ని గెలిపిస్తే?
శ్రీనివాస్ గారు, ఎప్పుడైనా గుర్తుంచుకోండి, హస్తం నీ నేస్తం. హస్తం కాంగ్రెస్ ఎప్పుడైనా పేద ప్రజలకి, బడుగు వర్గాల వాళ్ళతోనే ఉంటుంది. గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పోలీసులను కొనేసింది, జడ్జీలను కొనేసింది, అందరినీ కొనేసి మీలాంటి వాళ్ళ మీద మాలాంటి వాళ్ళ మీద కేసులు పెట్టి, మీరు ఒక రిపోర్టర్, మీరు కేవలం వచ్చి ఇక్కడ జరిగే అన్యాయాలను చూపిస్తుంటే పోయినసారి మీకు గుర్తుండే ఉంటది, ఎర్ర చెరువులో ఈ మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి 2 లక్షల రూపాయలు లంచం అడిగారు.
నవ్వద్దని చెప్పండి.
వాళ్ళు ఇయ్యలేక మన దగ్గరకు వస్తే మనం ప్రెస్ రిపోర్ట్ పెడితే దానికి మీ మీద నా మీద నాన్ బెయిలబుల్ పెట్టి మనం ఏదో వెళ్ళి ఎక్స్ట్రాక్షన్ కేసు వాళ్ళ దగ్గర నుంచి చేపలు తీసుకుంటామని డబ్బులు తీసుకుంటామని దొంగ కేసులు పెట్టి మిమ్మల్ని అరెస్ట్ చేసి పొద్దున తెల్లారుజామున 4 గంటకి వెళ్ళి పోలీసులతో అరెస్ట్ చేయించి మిమ్మల్ని అరెస్ట్ చేసి కోర్టుకి పెట్టారు.
నన్ను అరెస్ట్ చేశారు.
అదే నన్ను కూడా అరెస్ట్ చేయడానికి హైదరాబాద్ బయలుదేరారు. అప్పుడు దేవుడి దయ వల్ల అర్థమైందా, లక్కీగా మనం ఆ దొంగ కేసుల నుంచి బయటపడ్డాం. మీకు ఒకటే హామీ ఇస్తున్నా, ఈసారి సిరసాని జమలయ్య గారు కనుక గెలిస్తే మీ మీడియా మీద కానీ ఏ వర్గాల మీద కానీ మేము ఎలాంటి దొంగ కేసులు కానీ వాళ్ళని హెరాస్మెంట్ చేయడం కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టడం కానీ మేము చేయం. ఎందుకంటే రాజకీయాలు రాజకీయాలే, ప్రతి ఒక్కడికి బతికే హక్కు ఉంది, ప్రతి ఒక్కడికి చెప్పే హక్కు ఉంది. ఇది రాజ్యాంగంలోనే ఉంది, రైట్ టు స్పీచ్ అని. మీ ఇష్టం వచ్చింది మీరు చెప్పొచ్చు, మీ నచ్చితే నచ్చలేదని, నచ్చకపోతే నచ్చలేదని చెప్పి. అట్లా అని చెప్పి మీ మీద దొంగ కేసులు పెట్టి అందులో మీడియా మీద ఎలా పెడతారండి? మీడియా అనేది ఉన్నది ఉన్నట్టుగా చెప్పడానికి, వాళ్ళనైనా దొంగ కేసులు పెట్టి లోపల పెడితే ఇక ఈ మన రాజ్యాంగానికి మన ఈ డెమోక్రసీకి ఎక్కడ ఉంటుంది పేరు? మేము అలాంటి పనులు చేయమండి. మేము అంత డబ్బులు కూడా మా దగ్గర లేవు పోలీసులు వాళ్ళకి డబ్బులు ఇచ్చి వేరే వాళ్ళని దొంగ కేసులు పెట్టడానికి. మేమేదో మాది పేద పార్టీ, చందాలు వేసుకొని ఎలక్షన్ పోరాడుతున్నాం కాబట్టి మేము అలాంటి పనులు చేయం. ఎవరికి ఇచ్చే రెస్పెక్ట్ వాళ్ళకి ఇస్తాం. బడుగు వర్గాల వాళ్ళని పైకి తీసుకురావడానికి మేము కృషి చేస్తాం.
ఓకే కదా, గత ప్రభుత్వంలో జర్నలిస్టుల మీద, దళితుల మీద, దళిత నాయకుల కూడా కేసులు పెట్టిన ప్రభుత్వం కాదు మాది.
మాది స్వచ్ఛమైన పరిపాలన అందించే నిజమైన ప్రభుత్వం. మేము జర్నలిస్టుల మీద తప్పుడు కేసులు పెట్టి జైళ్ళల్లో వేపించే ఉత్తములము కాదు. కాబట్టి మాకు ఓట్లేసి గెలిపించండి అంటూ ఇక్కడ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డ సిరసాని జమలయ్య వారి యొక్క అభిప్రాయం వ్యక్తం చేశారు. ఎక్కడైతే స్వేచ్ఛ, స్వాతంత్రం, సౌభ్రాతృత్వం ఉంటుందో అక్కడే నిజమైన పరిపాలన జరిగింది. గతంలో సర్పంచ్గా చేసిన అనుభవం అతనికి ఉంది కాబట్టి మీరందరూ కూడా ఇటువంటి వ్యక్తిని గెలిపిస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలందరికీ కూడా న్యాయం చేస్తానని ఈరోజు ఎస్ న్యూస్ ఛానల్ సాక్షిగా హామీ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఒక సోల్జరు, ఒక దేశ రక్షకుడుగా ఉండే వ్యక్తి మీద కూడా A2 A1గా కేసులు పెట్టి అరెస్ట్ చేయించడానికి ప్రాసెస్ చేసిన అటువంటి ఉత్తములకు మీరు ఓట్లు వేయొద్దంటూ నేను స్వయంగా చెప్తున్నా. S news live TV channel శ్రీనివాస్తో కల్లూరు మండలం, చెన్నూరు గ్రామం, ఖమ్మం జిల్లా, తెలంగాణ. అందరికీ నమస్కారం సార్. మళ్ళీ మీరు గెలిచిన తర్వాత నేను వచ్చి మళ్ళీ మీ చేత్తో ఒక చిన్న ఛాయ్ తాగాను. All the best.
Okay, next మన మీరేనా?